Bai kiyate, enaini bai bai kiyate.
Hi friends, నమస్తే. నేను మీ శివకృష్ణ. ఈరోజు బెలుగొండ అంటే దుగ్గేరు దగ్గర బెలుగొండ అనే ఒక విలేజ్ అయితే, దుగ్గేరు దగ్గర అంటే దుగ్గేరు దగ్గరే కాదండి, దుగ్గేరు నుంచి సుమారుగా ఒక 8 km వరకు ఉంటుంది. ఈరోజు ఆ ఊరైతే వెళ్తున్నాము. అక్కడ ఒక ప్రత్యేకత ఉంది. వీడియో చివరి వరకు చూస్తే మీకు అంతా అర్థం అవుద్ది. ప్రజెంట్ అయితే మనం దుగ్గేరులో ఉన్నాం. దుగ్గేరు సంత తోట ఉండేది. ఇక్కడ సుమారుగా ఒక 50 గ్రామాల ప్రజల వరకు ఇక్కడికి వచ్చి నిత్యావసర సరుకులు అయితే కొనుక్కుంటారు. ఇక్కడ అన్ని వస్తువులు దొరుకుతాయండి. తినుబండాలు అవని, అలాగే నిత్యావసర సరుకులు అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. అదే ఇక్కడ నుంచి కొంజపాక, కొంజపాక నుంచి బెలుగొండ అనే విలేజ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చివరి వరకు అయితే వీడియో చూడండి, మంచి మంచి ప్లేస్లు అయితే మీరు చూడగలుగుతారు. అలాగే ఆ విలేజ్ యొక్క ప్రత్యేకత కూడా మీకు అర్థమవుతుంది. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడుతారు, ఎంత కష్టాలు అనుభవిస్తున్నారో తెలుస్తుంది. ఇది కొంజపాక. దుగ్గేరు రావాలంటే నడుచుకుని వస్తారు.
నడుచుకుని రావాలండి.
రోడ్డు అయితే లేదు.
రోడ్డు లేదు.
ఇది makkuva mandal, Saluru మండలం? సాలూరు మండలం.
ఇప్పుడు సరిపోదు కదా, అక్కడ నుంచి.
ఇప్పుడు మీరు చూస్తుంది అయితే కొంజపాక అనే విలేజ్. ఇక్కడ దుగ్గేరు నుంచి ఇక్కడికి ఒక 4 km ఉంటుంది. అంటే మట్టి రూట్ ఉంటుంది. బైక్ అయితే వచ్చేస్తుంది. బైక్ ఏమైనా ఫోర్ వీలర్ రావని కొద్ది కష్టం మీద అయితే ఇక్కడికైతే రావచ్చు. ఇక్కడ నుంచి బెలుగొండ మీదుగా అక్కడ నుంచి సుమారు ఒక 5-6 గ్రామాలు అయితే ఉంటాయి ఇంకా కొండలపైకి. మనం ఇక్కడ వరకు అయితే రాగలం. బెలుగొండ అనే ఒక విలేజ్ అయితే 6 ఇళ్ళు 7 ఇళ్ళు ఉంటాయంట అక్కడ. ఆ విలేజ్ అయితే ఇప్పుడు నడుచుకొని వెళ్తున్నాము. మధ్యాహ్నం 12 అయింది. మంచి ఎండ. ఎంత టైం కావాలో చూడాలి. ఆకలి కూడా వేస్తుంది. మంచినీళ్ళు కూడా ఏమీ లేవు మా చేతిలో. మీ అందరికీ ఆ ఊరు అక్కడ పరిస్థితి ఎలా ఉంది అనే కాన్సెప్ట్లో అయితే ఈ వీడియో అయితే చేయాలనుకుంటున్నాము. ఒక 4 km. మేము వెళ్ళే దారిలో ఇది అంటే వ్యవసాయ పంటలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. మన వైపు ఉన్న అంటే కొండలపైన ఉన్న ప్రాంతాలకి మైదాన ప్రాంతాలు ఉన్న పంట పొలాలకి తేడా చూడండి. ఇది కొండలపైన చూడండి రాళ్ళతో గట్లు వేశారు. చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. అదే ఇంకా వర్షాకాలం అయితే ఇంకా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు పరిస్థితి చూడండి, అంటే మెట్లు వలె ఉంటాయి ఇక్కడ పంట పొలాలు కూడా. రాళ్ళతో గట్లు వేశారు చూడండి, చాలా బాగున్నాయండి. మనకు కనిపిస్తున్న ఆ కొండలు చూడండి, ఆ కొండల పైకి ఇప్పుడు వెళ్ళాలి మనం. స్టార్ట్ అయ్యాము, కొద్దిగా అలసట అయితే స్టార్ట్ అయ్యింది, అయినా ప్రయత్నం చేద్దాం. అక్కడ మళ్ళీ ఊట నీరు తాగేసి మళ్ళీ ఆకలి అలసట తీర్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది మనకైతే.
సిరివర ఇటువైపు ఉందా? కాలువలు ఏర్పాటు చేసుకుని పిల్లలు తెచ్చుకుంటారు. చిన్నపిల్లలు ఏం బడికేం వెళ్ళలేదు ఈరోజు? బడికేం పంపించలేదు? మైదాన ప్రాంతాల్లో జలాశయాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి. అయినప్పటికీ చూడండి, ఇక్కడ కొండలపై నుంచి వచ్చిన ఊట నీరుని వీళ్ళు సద్వినియోగం చేసుకొని ఇక్కడ మళ్ళీ పంటలు అయితే మళ్ళీ రెండో సాగు రబీ సీజన్లో పంటలు అయితే పండిస్తున్నారు. ఇక్కడ పంట పొలాలను చూస్తే కొద్దిగా కొత్తగా అనిపిస్తుంది. చూసారా, ఈ పొలాలకి గట్లు రాళ్ళతో గట్లుగా నిర్మించుకొని ఒక్కో పొలం మెట్లులా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. అంటే ఈ ఏరియాలో గిరినాగులు తిరుగుతాయని చెప్పి గతంలో చెప్పారు, ఐడియా ఉంది మీకు ఏమైనా? గిరినాగు అంటే?
గిరినాగ. గిరినాగ కాదు, వైర్నాగ.
ఆ?
వైర్నాగ.
వైర్నాగు. ఇప్పుడు కనిపిస్తుంటాయి ఇక్కడ ఏరియాలో?
ఇప్పుడు కనిపించవు, ఆ టైంకి వేసే టైంలోని కనిపిస్తాయి.
వేసవిలో ఉంటాయి ఇక్కడ?
వేసలో ఎందుకంటే అప్పుడు వాటర్గా సెలవుకి దిగుతాయి.
ఆహా, ఓకే, కొండలపైన ఉంటాయి.
కొండ పైన ఉంటాయి, కొండల కాడ. ఏంటంటే ఆ టైంలో వేసేకి ఎక్కడ దూపులు ఉంటాయి అక్కడ దిగుతాయి.
వేసవికాలంలో దిగుతుంటాయి. అవి ఎంత పొడవు ఉంటాయి ఇంచుమించుగా?
ఇంచుమించు ఒక 8 మూడు 9 మూడు ఉంటాయి.
అంటే 8-9 అడుగులు ఉంటాయి. అవి మనుషులకి ఏం చేస్తాయి మనకేమైనా?
పొడవు అంత పైకి పొడవులే.
పొడవు.
పొడవు.
మీరు ఎప్పుడు చూసారా?
చూసాము.
అంటే గతంలో మనకి కొట్టరు.
కొట్టము. అది దాని బాధ ఆరు వెళ్ళిపోద్దాన్ని.
Okay okay. అటు చూపించు, ఇదంతా బాగుంది. ముందుకు రా, ముందుకు రా. అంటే మాకు దుగ్గేరు నుంచి కొంజపాక, కొంజపాక నుంచి బెల్గొండ ఈ మార్గంలోనే అంటే చాలా అందమైన ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఆ ప్లేస్లన్నీ చూపించుకుంటూ బెల్గొండ అయితే ఈరోజు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ సగం ప్లేస్కి అయితే వచ్చేసాను. మనకి స్టార్టింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. మొత్తం ఈ ఏరియా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం చుట్టూ కొండలు, ఎత్తైన చెట్లు, అలాగే వాటర్ కొండలపై నుంచి వచ్చిన వాటర్ అవని, అంటే ఏది చూసినా చాలా అందంగా అయితే ఉంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ బాగా ప్రచారం కాకపోవడం కారణం ఏంటంటే మనకి అంటే ఈ మన వెళ్ళే గ్రామాలకి రోడ్డు సౌకర్యం అయితే లేదు. దానివలన ఇప్పుడు బయట ప్రపంచానికి తెలియట్లేదు. ఈ ఎంత అందమైన ప్లేస్లు కూడా బయట ప్రపంచానికి తెలియకపోవడం కారణం ఏంటంటే రోడ్లు లేవు. ఆ రోడ్డు సౌకర్యం ఉంటే మనకి చాలామంది ఇప్పటికే ఈ మన ఎక్కడెక్కడో ప్రాంతాలు మనం పర్యటిస్తాం, వెళ్ళి పిక్నిక్ స్పాట్లుగా పెట్టుకుంటాం. అదే మనకి రోడ్ సౌకర్యం ఉంటే ఇప్పటికి ఎప్పుడో డెవలప్మెంట్ అవుతుంది నేను. ఇప్పుడైతే మొత్తం కొంజపాక ఇంకా వెళ్తున్నాం. కొంజపాకలో అయితే ఒక 6 హౌసెస్ అయితే ఉన్నాయి. ఆ ఏరియా వెళ్ళాక మీకు మొత్తం వీడియోలో మొత్తం అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో ఉండే మొత్తం అందాలన్నీ మీకైతే వీడియో రూపంలో అయితే చూపిస్తాను. దారుల పరిస్థితి చూడండి, ఆల్మోస్ట్ కొండపైకి ఎక్కుతున్నాం. చాలా ఇబ్బందికరంగా ఉంది. కొద్దిగా అలసట తీర్చుకొని వెళ్తున్నాం ఇప్పుడే. రా, కమాన్. రా, పాములు ఉంటాయి, రా దగ్గర ఇద్దరం కలిసి ఉందాం. ముందుగా మనం వచ్చే ఏరియా అది. ఆ పొలాల నుంచి మనం నడుచుకొని వచ్చాము.
కష్టంగా ఉందా? కష్టపడితేనే వస్తాయి సబ్స్క్రైబర్.
మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, చాలా కష్టపడుతున్నాం. దారి ఒకసారి చూపించు. అడవుల్లో ఎంత ఇబ్బంది ఎందుకు నాయనా అని కొంతమంది అంటారు. కాకపోతే నాకు చూడాలని ఇంట్రెస్ట్. అలాగే కొంతమంది ట్రైబల్ విలేజెస్ చూసి ఉంటారు. ఇప్పుడు పట్టణాల్లో పెరిగి పుట్టి పెరిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే వీళ్ళ గిరిజన కష్టాలు అయితే చాలా వరకు తెలియదు. జస్ట్ నాకు, నేనంటే ఫీల్డ్లో ఉంటాను కనుక నాకు తెలుస్తుంది చాలా వరకు. మీకు కూడా చూపించాలి, అలాగే నాకు కూడా ఆ గ్రామాల్లో సందర్శించడం నాకు చాలా ఇంట్రెస్ట్. సగం దూరం అయితే వచ్చాము. మన మధ్య మధ్యలో ఇటువంటి పుట్టలు అయితే చాలా వరకు కనిపిస్తాయి. పుట్టలు చూసి ఎక్కడ గిరినావులు వచ్చేస్తాయని చాలా భయపడ్డాము. కాకపోతే ఎక్కడ మనకి అటువంటి సందర్భం అయితే రాలేదు. భయం పడుతూ అయితే వచ్చాము ఈ ఏరియాకి. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉండొచ్చు, దగ్గరికి అయితే వచ్చి. మీది ఎంత దూరం ఉంటుంది అన్నారు ఇక్కడ నుంచి? 3 కిలోమీటర్లా? ఎన్ని ఇళ్ళు ఉంటాయి? 27 ఇళ్ళు ఉంటాయా? కొద్దిగా పెద్దదే.
చిట్ట చివరికి మనం అనుకున్న విలేజ్ అయితే మనం బెల్గొండ అనే ఒక విలేజ్ అయితే మనం ఆల్మోస్ట్ వచ్చేసాము. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఆ బెల్గొండ విలేజ్.
ప్రత్యేకత ఏముందంటే ముఖ్యంగా ఇలా కరెంట్ లేకపోవడంతో సోలార్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఆ సోలార్ సిస్టమ్ని ఇక్కడ అంటే ఆ ప్లేట్లని ఇంటిపైన అమర్చుకొని బ్యాటరీల సాయంతో ఇక్కడ వీళ్ళు మొబైల్ ఛార్జింగ్ కానీ అదే లైట్స్ కానీ వినియోగించుకుంటున్నారు. అయితే గ్రామంలో ఒక ఆరు ఇళ్ళు ఉన్నప్పటికీ రెండు మూడు ఇద్దరు ముగ్గురు దగ్గర వరకు అయితే ఉందని చెప్పేసి అయితే వీళ్ళు.
ఆధునిక భారతదేశంలో ఇప్పటికీ అంటే రోడ్లు లేని గ్రామాలు అయితే మనం చాలా వరకు చూసి ఉంటాము. ఇది ఇప్పుడు కరెంటు కూడా లేని దుస్థితి అయితే ఈ గ్రామంది. మీకు ఆల్రెడీ చూపించాను. ఆరు అంటే ఆరు ఇళ్ళు అయితే ఉన్నాయి ఊర్లో. సుమారుగా 30 మంది ఉన్నారు. మరి పాఠశాల చదువుకోవడం కానీ ఇప్పుడు ఇంకా పైన ఇంతకుముందు గతంలో సిరివర్ అనే ఒక టూర్ అయితే మనం చూపించాను మీకు వీడియోలో. ఆ వైపుగా మళ్ళీ ఎక్కడి నుంచి వెళ్తారు వీళ్ళు పాఠశాలకి. అలాగే మనకి ఇప్పుడు కరెంటు అంటే చూడండి, ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ అయినా కరెంట్ అయితే ఈ ఊరికి ఇప్పటికీ లేదని చెప్పేసి మన ఇక్కడ వీళ్ళు ట్రైబల్స్ అయితే చెప్తున్నారు. మరి ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వీళ్ళది. దయచేసి అంటే వీళ్ళ కరెంటు కోసం అయితే నా వంతు ప్రయత్నం అయితే నేను చేస్తాను. కరెంటు వీళ్ళకి ఏర్పాటు చేసే విధంగా సంబంధిత అధికారులతో అయితే నేను మాట్లాడి నా వంతు ప్రయత్నం అయితే నేనైతే చేస్తాను. <clears throat> దయచేసి వీడియో అయితే మొత్తం చాలా కష్టపడి అయితే వచ్చాము. వీడియో బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి అంటే ఛానల్ అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా నేను మరిన్ని ట్రైబల్ విలేజ్ వెళ్ళి అంటే వారి కష్టాలతో పాటు అక్కడ వాళ్ళ జీవన విధానము, అలాగే ఆ ఏరియాలో చూడదగ్గ ప్రదేశాలు కూడా మీకు చాలా వరకు అయితే అంటే మనకు తెలియదు. అంటే రోడ్ సౌకర్యం లేకపోవడం మనకు చాలా వరకు తెలియట్లేదు. మంచి మంచి ఏరియాస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ జలపాతం ఇంకా లోపల ఉందంట. ఇంకా అంటే నాకైతే ఓపిక లేదు, ఆకలి ఒకటి వేస్తుంది. మేమైతే వెళ్ళిపోతున్నాము. ఈసారి లొద్ద టూరు వేస్తాము. లొద్ద టూరు వచ్చేటప్పుడు ఈ రెండు జలపాతాలు కూడా రెండు కవర్ చేసి మీకు అందరికీ చూపిస్తాను. దయచేసి వీడియో నచ్చినా నచ్చకపోయినా సపోర్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. Thank you. Video చూసిన అందరికీ థ్యాంక్స్. ఈరోజు నాతో పాటు మా దిలీప్ కుమార్ వచ్చాడు. ఆడికి కూడా భవిష్యత్తులో ఆడు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని, స్థిరపడాలని అందరూ కోరుకోండి. Bye, thank you.